Sujitha tv telugu channel కి స్వాగతం. ముస్లిం మైనార్టీలలో విపిఆర్ నారాయణలకు అపూర్వ ఆదరణ. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి సతీమణి కేతంరెడ్డి దేవి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని నలభై మూడవ డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి సతీమణి కేతంరెడ్డి దేవి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణలకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి దేవి మాట్లాడుతూ నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ ఘన విజయం సాధించాలని ఇక్కడి కుండలి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందన్నారు. ముస్లిం మైనారిటీలలో కూటమికి విశేష ఆదరణ ఉందని, ఏ ఇంటికి వెళ్లినా మైనారిటీ సోదరులందరూ అపూర్వంగా ఆదరిస్తున్నారని చెప్పారు. వైసీపీ తాము గెలుస్తాము అన్న చోట కాకుండా ఖచ్చితంగా ఓడిపోతామన్న నెల్లూరు సిటీలో ముస్లిం అభ్యర్థికి సీటు కేటాయించటం తమను మోసం చేయడమే అని ముస్లిం సోదరులు గ్రహించారని, అందుకే కూటమికి మద్దతు పలుకుతున్నారని చెప్పారు. వీపీఆర్ని, నారాయణని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు కేతంరెడ్డి సతీమణి.
ఈరోజు మేము పెద్ద బజారులోని కుండల దర్గా దగ్గర దువా చేసుకొని ప్రచారానికి ప్రారంభమిస్తున్నాము. అందులో భాగంగా దువాలో మేము ప్రార్థన చేస్తున్నాము, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవాలని, పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యేగా గెలవాలని, అత్యధిక మెజారిటీతో ఇద్దరు గెలిచి చంద్రబాబు నాయుడు సీఎంగా చేయాలని మేము దువా చేస్తున్నాము. అందులో ఈ భాగంగా ఈరోజు ప్రచారానికి బయలుదేరుతున్నాము. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించింది. నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నమస్తే సార్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.